హాయ్ అండి, welcome back to our channel Sabiha vlogs. నేను మీ సబిహా. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మనకు పండగలకైనా సరే ఏదైనా అకేషన్స్కైనా సరే ముందుగా గుర్తొచ్చేది సేమియా స్వీట్ మాత్రమే. ఎస్పెషల్లీ మా ఇంట్లో అందరూ ఇష్టంగా తినే సేమియా స్వీట్ ఈరోజు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే ముందుగానే చేసుకుందాము. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ముందుగా అయితే ఒక పాన్ పెట్టేసుకొని ఇందులో నేనైతే కొంచెం గీ అనేది యాడ్ చేసేసుకుంటున్నాను. ఈ గీ అంతా కూడా బాగా మెల్ట్ అయిపోవాలన్నమాట. మీలో ఎంతమందికి సేమియా స్వీట్ అంటే ఇష్టం చెప్పండి, కింద నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. చాలా తక్కువ టైంలోనే మంచి స్వీట్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు అన్నమాట. నేనైతే ఇక్కడ కొంచెం గీ అనేది ఎక్కువగానే తీసేసుకున్నాను. ఇప్పుడు ఈ గీ అంతా కూడా బాగా మెల్ట్ అయిపోయాక మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయో అవి తీసుకోండి. నేనైతే ఇవి కొన్ని డ్రై ఫ్రూట్స్ అయితే తీసుకున్నాను. ఇవన్నీ కూడా ఈ గీలో వేసేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకోండి. అంటే ఇవన్నీ కూడా కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఫ్లేమ్ అనేది కొంచెం లో ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇదంతా కూడా మరీ ఎక్కువ మాడిపోకుండా లైట్గా అయితే ఫ్రై చేసేసుకోండి. ఇప్పుడు ఈ ఫ్రై చేసుకున్నవన్నీ కూడా వేరే బౌల్లోకి అయితే నేను అన్నీ కూడా వేసేసుకుంటున్నాను. ఇక్కడ మీకు ఒకవేళ కావాలనుకుంటే ఇందులో కొంచెం ఎండు కొబ్బరి ముక్కలైనా సరే యాడ్ చేసుకోవచ్చు. నేనైతే అవి స్కిప్ చేశాను. ఇంకా అదే దాంట్లో కొంచెం గీ ఉంటుంది కదా, అందులోనే కొంచెం సేమియా అనేది వేసుకోండి. ఇక్కడైతే నేను చిన్న కప్తో ఒక కప్పు సేమియా అనేది యాడ్ చేసేసాను. ఇవన్నీ కూడా మంచి కలర్లో వచ్చేంత వరకు కూడా బాగా ఫ్రై చేసేసుకోండి. ఇలా ఫ్రై చేసి వేసుకుంటే సేమియా స్వీట్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే చాలా బాగుంటుంది. చూసారు కదా, కొంచెం బ్రౌన్ కలర్లో అయితే వచ్చేసింది కదా. ఎక్కువ మాడిపోకుండా ఇవన్నీ కూడా ఫ్రై చేసుకున్నవన్నీ కూడా వేరే బౌల్లోకి అయితే తీసేసుకోవాలన్నమాట. ఇలా నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లుగానే యాస్టీస్గా ఇలానే ప్రిపేర్ చేసుకోండి, మీరు కూడా చాలా బాగుంటుంది. ఇంకా అన్నీ అందులో వేసేసుకున్నాక ఇప్పుడు ఇందులోనే నేనైతే చిన్న గ్లాస్తో ఒక టూ గ్లాస్ అయితే మిల్క్ అయితే యాడ్ చేసేస్తున్నాను. ఇవైతే పచ్చిపాలు అనమాట నేను ఇక్కడ తీసుకున్నవి. రెండు గ్లాసుల పాలకి అలాగే ఒక గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేసేస్తున్నాను. అంటే మీరు ఎంత సేమియా స్వీట్ చేయాలనుకుంటే అంత పాలు, అలాగే దానికి కొంచెం ఒక గ్లాసు వాటర్ అయితే యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ టూ గ్లాస్ పాలకి ఒక గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేశాను. ఈ మిల్క్ అంతా కూడా బాగా బాయిల్ చేసేసుకోవాలన్నమాట. స్టవ్ అనేది కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని బాయిల్ చేసేసుకోవాలి. అలాగే ఇప్పుడు కొంచెం బాయిల్ అవుతున్నప్పుడు నేనైతే ఒక ఇక్కడ మూడు ఇలాచీ అనేది తీసేసుకున్నాను. తీసుకొని కొంచెం కచ్చపచ్చగా దంచేసి ఇందులో వేసేసుకున్నాను. ఇలాగే ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటాను. వెయిట్ చేసుకోండి. పాలంతా కూడా చూసారు కదా, పాలైతే మంచిగా బాయిల్ అయిపోతుంది.
ఇప్పుడు ఇలా బాయిల్ అవుతున్న పాలల్లో మనం ఇందాక ఫ్రై చేసి పెట్టేసుకున్న సేమియా ఉంది కదా, ఆ సేమియా అన్నీ కూడా ఈ పాలల్లో అనేది యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసుకొని ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకుంటానే ఉండండి, ఎందుకంటే కొంచెం గట్టి పడుతుంది కాబట్టి ఇలా మిక్స్ చేసుకుంటా మనం ఒక నిమిషం పాటు ఇవన్నీ కూడా చేసుకుంటే చాలా బాగు చాలా బాగా వస్తుంది. చూసారు కదా, ఇప్పుడు ఇక్కడ మనం తెలుసుకోవచ్చు సేమియా కొంచెం మెత్తబడిందో లేదో. ఇక్కడైతే సేమియా అయితే కొంచెం మెత్తబడిపోయింది. మీరు కావాలనుకుంటే ఇందులోకి ఇంకొంచెం గీ అయినా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే యాడ్ చేయలేదు, మరి ఎక్కువ అయిపోతుంది. అలాగే మనం ఇందాక ఫ్రై చేసి పెట్టేసుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, అవన్నీ కూడా ఇందులో వేసేసుకోండి. ఈ డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ కూడా వేసుకున్నాక లాస్ట్లో నేనైతే ఇక్కడ ఒక హాఫ్ కప్ షుగర్ అనేది యాడ్ చేశాను. షుగర్ యాడ్ చేసేసి అంతా ఒకసారి కూడా బాగా మిక్స్ చేసేసుకొని ఒక నిమిషం పాటు బాగా మిక్స్ చేసుకోండి. లాస్ట్లో షుగర్ అనేది యాడ్ చేస్తే చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి అండ్ ఎలా ఉందో నాతో చెప్పండి. ఒకసారి బాగా మిక్స్ చేసేసుకున్నాక ఇక్కడ నేనైతే బౌల్లోకి అనేది యాడ్ చేసేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేశానండి. అంతే అండి, చాలా ఈజీగా అలాగే సింపుల్గా సేమియా స్వీట్ అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియోని మీకు నచ్చినట్లయితే
లైక్ చేసి, షేర్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. అప్పుడే నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీ దాకా నోటిఫికేషన్ అనేది రీచ్ అవుతుంది. Thanks for watching. Bye bye. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.